సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ మనతో పాటుగా అందించడానికి సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ గారు.
సార్, ఏపీ ప్రభుత్వ స్కూళ్ళలో మెగా పేరెంట్ టీచర్ మీట్ ఏంటి? మెగా ఏంటి?
మెగా అంటే ఒకేసారి 45,000 చోట్ల ఇది చేస్తామని చెప్తున్నారు. ఇది మంచిదే. నేను వాళ్ళతో ఉపాధ్యాయ సంఘాల వాళ్ళతో కూడా అడిగానంటే, ఇవి పాఠశాలలు ఆ సమస్యలను కాకుండా పిల్లలు, తల్లిదండ్రులు వాళ్ళ గురించి తెలుసుకోవటం, వాళ్ళ అభిప్రాయాలు ఏంటి, ఎలాంటి మార్పులని. చంద్రబాబు నాయుడు ఉదాహరణకు బాపట్ల చాలా ప్రముఖమైన స్కూల్ అది.
అవును,
అక్కడ లోకేష్ సమేతంగా అక్కడ చంద్రబాబు ఉండి వింటూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఏమో కడపను ఎంచుకున్నారు. మరి ఇది యాదృచ్ఛికమో వ్యూహాత్మకమో తెలియదు కానీ కడపలో ఆయన జగన్ గారి ఇలాకాకి వెళ్ళారు కదా, ఆయన జనసేన ముందు నుంచి అక్కడ దృష్టి పెడుతూ ఉంటారు, ఆయన అక్కడికి వెళ్ళారు.
జగన్ గారి ఇలాకాలో సేనాని.
విద్యారంగానికి సంబంధించి తీవ్ర సమస్యలు ఉన్నాయి వర్మ. బేసిక్గా గత ప్రభుత్వంలో జీవో నెంబర్ 117 అనేది ఒకటి ఇచ్చారు. దాని ప్రకారం స్కూళ్లను కలపటం, 3, 4, 5 తరగతులను హై స్కూల్స్లో కలపటం అని, జాతీయ విద్యా విధానంలో భాగంగా 6 రకాల పాఠశాలలు ఏర్పాటు అవుతాయని, ప్రాథమిక విద్య అన్నది అంగన్వాడీలో అని ఇట్లాంటివన్నీ పెట్టారు.
ఓకే.
ఇవన్నీ జగన్ బుర్రలోనే కాదు, మోదీ జాతీయ విధానంలో భాగం. హడావుడిగా వీళ్ళు ఇంకా చేశారు. రెండోది, నాడు నేడు స్కూళ్లను బాగు చేయటం అనేది ఒక దశ వరకు అది చాలా భారీ ఎత్తున జరిగింది, అంత మారిపోయిందని. అయిన తర్వాత కూడా అక్కడ సదుపాయాలు ఎలా ఉన్నాయి, చాలా చోట్ల స్టాఫ్ లేదు. ఈ ఎయిడెడ్, నాన్ ఎయిడెడ్ వీటన్నిటిని కలిపి వాటి భూములు తీసుకొని వాళ్ళని ఇంకెక్కడో పెట్టి ఇట్లాంటివి కూడా స్కూళ్ళలో చాలా సమస్యలు ఉన్నాయి. మొత్తానికి రిక్రూట్మెంట్ లేదు పెద్దగా.
ఓకే,
పిల్లల్నేమో అంత దూరం హై స్కూల్ పోమంటే 3, 4, 5 తరగతుల పిల్లలు ఎక్కడికి వెళ్తారు, ఇట్లాంటివి ఉన్నాయి. ఇవన్నీ కాకుండా ఇంకొక మానవీయ సమస్య మధ్యాహ్న భోజనానికి సంబంధించింది. మధ్యాహ్న భోజనం మనం అప్పుడు విన్నాం కదా, జగనన్న గోరుముద్ద అని దానికి ఏదో అని ఇవన్నీ చెప్పేవాళ్ళు.
అవును,
ఇప్పుడు ఆ మెనూ మీద ఇంతవరకు డెసిషన్ లేదు. అంటే అన్ని రాష్ట్రం అంతా ఒకటే ఫుడ్ పెడితే ఎట్లా, ఇంట్లోనే పెద్దవాడు ఒకటి చిన్నవాడు ఒకటి తింటారు కదా. కాబట్టి మెనూ అనేది జిల్లాల వారీగా స్థానికమైన అభిరుచులు అక్కడ అభిప్రాయాలను బట్టి తీసుకోవాలి అనేది కూడా ఒకటి ఉంది. సో ఈ అన్ని విషయాల్లో వాళ్ళ అభిప్రాయాలు వింటామని ప్రకటించి ప్రభుత్వం
దానికి ఆల్రెడీ పేరు కూడా పెట్టినట్టున్నారు కదా సార్, డొక్కా సీతమ్మది ఏదో.
డొక్కా సీతమ్మ పేరు పెట్టారు, కానీ పదార్థాలు అందులో ఉన్న మెనూ ఐటమ్స్ ఏంటి అన్నది ఒకటి, అవి మారాలని.
అవును, అదే గోరుముద్ద కాస్త డొక్కా సీతమ్మ అయింది.
ఓకే, జగన్దేమో ఆయన పేరు ముఖ్యమంత్రి పేరు కాబట్టి, అప్పటి ముఖ్యమంత్రిది కాబట్టి అది వేరు. డొక్కా సీతమ్మదేమో ఒక గొప్ప వ్యక్తిని తలుచుకోవడానికి, గౌరవించడానికి పెట్టే ఒక పేరు.
అవును.
కానీ నిధుల కేటాయింపు, వండే వాళ్ళు ఎవరు, పదార్థాలు ఎక్కడ, లేకపోతే ఒక్కో దశలో ఒక్కో అనేక ట్విస్టులు ఉన్నాయి దీంట్లో. ఆ సిబ్బంది కూడా ఎప్పుడు పాపం ఆందోళనలో ఉంటారు, వాళ్ళకు ఆ వస్తువులు ఉండవు, సామాగ్రి, జీతాలు కూడా సరిగా అందవని వంటలక్కలని లేకపోతే రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. వాళ్ళ వాళ్ళ సమస్యలు కూడా ఉన్నాయి. ఇవన్నీ బహుశా ఈ పర్యటన తర్వాత అయినా ఇవన్నీ చేసుకుంటే కనీసం వచ్చే అకాడమిక్ ఇయర్ విద్యా సంవత్సరానికైనా అవుతుందని. మొట్టమొదటిది మటుకు జీవో 117 రద్దు అనేది మటుకు అది అందరూ ఒప్పుకున్నటువంటి ఒక కోరిక. కొద్ది రోజుల కిందట I think Lokesh మంత్రిగా సంబంధిత అధికారులు కూడా ఉపాధ్యాయ సంఘాలతో కూడా చర్చలు జరిపారు.
ఓకే.
చాలా సమస్యలు ఉన్నాయి, వాటిని ఇప్పుడు తెలుసుకోవడం నిజంగా అయితే పిల్లల్ని కూడా ఉత్సాహపరచాలి కదా. విద్య అనేది ముందు విద్యార్థి, ఉపాధ్యాయుడు, తర్వాత ప్రభుత్వం. సో వాళ్ళు ఏమనుకుంటున్నారు ఖచ్చితంగా తెలుసుకోకుండా ఎవరికి వాళ్ళు మేమే బాగు చేసామంటుంటారు, మళ్ళీ అక్కడే ఎక్కడుంది గొంగళంటే అక్కడే ఉంటుంది.
అవును.
కాబట్టి మంచిదే తప్పనిసరిగా ఈ అభిప్రాయ సేకరణ. చంద్రబాబు కూడా ఓపికగా ఉంటున్నాడు. ఇందాక ఎవరో పేర్లు చెప్తుంటే పేర్లు కూడా వద్దమ్మా, నువ్వు సభకు నమస్కారం అని చెప్పి వెళ్ళిపో అని చెప్తున్నాడు. ఎందుకంటే వచ్చిన వాళ్ళు కూడా చెప్తుంటారు కదా.
అవును.
ఇప్పుడు ఆ పిల్లోడు చెప్తున్నాడు, మా పక్కన ఇండోర్ స్టేడియం ఉంది, దాంట్లో మేము ఆడుకోవడానికి అవకాశం కల్పించాలి అని చెప్తున్నాడు. అంటే చిన్న చిన్న కోరికలు పిల్లలకు సంబంధించినవి అవన్నీ ఉంటాయి, అందుకని మంచిదే.
అవును.
కానీ వీటన్నింటినీ అన్ని రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరం లేదు.
ఓకే
ఒకవేళ అప్పటి ప్రభుత్వం పథకాలు ఏదో నాడు నేడు స్కూళ్ళు చాలా బాగా చేస్తాం, కరోనా కూడా వచ్చింది అప్పుడు. సో ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి ఇది అయిన తర్వాత.
సార్, ఏంటి
అయితే కొన్ని గైడ్ లైన్స్ పెట్టుకొని ఎంక్వైరీ చేసేటప్పుడు అది కూడా కొంచెం మంచిది. అభిప్రాయ సేకరణ చేసేటప్పుడు కొన్ని పారామీటర్స్ పెట్టి ఈ పాయింట్స్ మీరు తప్పకుండా అభిప్రాయం తీసుకోవాలన్న పద్ధతిలో చేస్తే కూడా బాగుంటుంది.
ఓకే సార్, ఏంటి సీఎం మీద ఏమైనా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అన్న ప్రత్యేకమైన ఫోకస్ పెడుతుందా?
సమస్య ఉంది ముందు నుంచి కూడా పవన్ అది ఉంది కదా. ఆయన అస్సలు మొదటి ప్రధాన సమావేశ సభ ఎక్కడ పెట్టారు చెప్పండి?
అవును, తిరుపతి.
ఎక్కడ? అనంతపురం. తరిమెల నాగిరెడ్డి ఇవన్నీ చెప్పాడు అక్కడ. అసలు పోటీ చేస్తానేమో అని కూడా అన్నాడు.
ఆహా, ఓకే ఓకే.
ఇది 2019లో తిరుపతిలో పెట్టిన అది ఓకే, పార్టీ లాంచింగ్ నువ్వు చెప్పేది.
లాంచింగ్
అనంతపురంలో 2019లో ప్రధానంగా వచ్చినప్పుడు అక్కడ అనంతపూర్లో ఫస్ట్, తర్వాత కాకినాడ, తర్వాత రాజమండ్రి, గోదావరి కవాతు, ఇవి మూడు ఆయనకు సంబంధించిన ఇవి బాగా హైలైట్ అయినటువంటివి.
కావచ్చు. అవును, బాగా హైలైట్ అయినాయి కూడా అప్పట్లో.
సో రాయలసీమ మీద ఉంది. రెండో తెలుగుదేశం పార్టీ కూడా కోస్తా జిల్లాల్లో వాళ్ళు కొంత సీట్లు అవి ప్రాధాన్యత ఇస్తుంది, కానీ రాయలసీమకు వచ్చేసరికి అక్కడ అది జగన్ వర్సెస్ చంద్రబాబు లేదా వైసీపీ వర్సెస్ టీడీపీ లాగే ఉంది. సో అక్కడ చోటు సంపాదించటం కూడా ఒక అంశం వాళ్ళకి. ఇప్పుడైతే ఏమి లేనట్టుగా కూడా ఒక ఆదోని కూడా బీజేపీ కదా. సో జనసేనకి ఏమి రాయలసీమలో ఇప్పుడు ఒకటి ఉంది కాబట్టి ఈ పరిస్థితుల్లో రాయలసీమ మీద అందులో నేరుగా పులివెందుల్లో మీటింగ్ పెట్టడం, సవాల్ చేయటం పవన్ కళ్యాణ్కు కొంచెం ఫ్యాన్సీ క్రేజీ, నీ నట్టింటికి వస్తా, నీ ఇంటికి వస్తా అని బాలయ్య అంటూ ఉంటాడు కదా.
అదే రైల్వే కోడూరు ఆ ప్రాంతంలో ఉంది. ఆయన స్టైలు.
సో పవన్ అది అన్నాడు, కానీ దాదాపు అదే పని చేస్తూ ఉంటాడు. That's okay, well and good. వీళ్ళు కడప రెడ్డమ్మని కూడా ఒక ఆమె తయారు చేశారు కదా, ఆమె శాసనసభలో కూడా మాట్లాడారు, ఇందాక కూడా మాట్లాడుతున్నట్టున్నారు, I think, I'm not sure కానీ.
అవును.
కాబట్టి పుణ్యం పురుషార్థం, విద్య ప్లస్ రాజకీయం.
సార్, పులివెందుల్లో పవన్ కళ్యాణ్ గారు టూరు అనేసరికల్లా అది రాజకీయ పరంగా చూడాల్సిన అవసరం ఉంటుందా, లేకపోతే ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఎక్కడికి వెళ్ళినా అది ఆ రకంగా చూడాల్సి ఉంటుందా? ఆదరిస్తారా పులివెందుల్లో వేరే పార్టీలను కానీ లేకపోతే వేరే వ్యక్తులను కానీ?
ఇప్పుడు మీరు అదే కదా చూసి కదా ప్రశ్నించారు, ప్రజలు కూడా అలాగే చూస్తారేమో అని ఒక భావన. తప్పకుండా ఇప్పుడు ఒక మనిషికి, ఒక స్థలానికి, ఒక తేదీకి దానికి ఉంటే ప్రాధాన్యత దానికి ఉంటుంది కదా. ఎన్ని చెప్పినా అది రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరూ ప్రాతినిధ్యం వహించి ఇప్పటికి కూడా వాళ్ళకు ఉండే పట్టు ఉంటుంది కదా వాళ్ళకి.
అవును.
ఇప్పుడు షర్మిల వచ్చినా ఆమె కూడా మళ్ళీ అక్కడే చేస్తుంది, ఇడుపులపాయ అక్కడే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. బట్ పవన్ కళ్యాణ్కి ఆ దృష్టి ఉంది, ఎలా ఛేదించటం అనే దీర్ఘకాల దృష్టి కూడా చూసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే కడపలో, రాయలసీమలో పట్టు రాకుండా ఉత్తరాంధ్రలో తెలుగుదేశం పార్టీకి చెప్పుకోదగిన పునాది ఉంది.
అవును.
ఇప్పటికి కూడా వాళ్ళకు అచ్చెన్నాయుడు దగ్గర నుంచి, రామ్మోహన్ నాయుడు దగ్గర నుంచి, అటు అయ్యన్న పాత్రుడి దగ్గర నుంచి చాలా ముఖ్యమైన నాయకత్వం కొనసాగుతుంది టీడీపీకి. సమస్య ఏమంటే ఉత్తరాంధ్రలో యాంటీ కాంగ్రెస్ వాతావరణం ఎప్పుడో పివిజి రాజు రోజుల నుంచి ఉంది.
అవును.
జనతా పార్టీ గెలిచింది, తెలుగుదేశం గెలిచింది. రాయలసీమకు వచ్చేసరికి కొంచెం భిన్నం. కాబట్టి రాయలసీమ మీద పవన్ ఖచ్చితంగా ఫోకస్ పెడతాడు. అలా నాయకులు ఎవరినైనా ప్రమోట్ చేయాలి, అది ఇంకా జరగడం లేదు. వాళ్ళ గోదావరిలోనో గుంటూరులోనో దొరికినట్టుగా, రాయలసీమలో అది దొరికినట్టుగా లేదు. ఇప్పుడు మాట్లాడతారనుకుంటా. రెండోది పవన్ కళ్యాణ్ వెళ్ళేసరికి ఆయన కేవలం ఉప ముఖ్యమంత్రిగా కాకుండా ఆయనకు స్టార్డమ్, పవర్ స్టార్ కాబట్టి పిల్లలందరూ సంతకాలు చేయించుకోవటం, ఇదంతా ఒక స్టార్ అట్రాక్షన్.
అవును సార్, మీరు అనుకున్నట్లుగానే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. ఒకసారి.